నమస్కారం. గుండెపూడి శివ సుధీర్ శర్మ Astro ఛానల్కి స్వాగతం. ఇది గురువుగారు నడిపిస్తున్న సొంత ఛానల్ కాబట్టి మీకు వాస్తు లేదా జ్యోతిష్యపరంగా ఎటువంటి సంప్రదింపులు జరపాలి అనుకున్నా కూడా ఈ కింద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. అలాగే మీకు ఏ విధమైన ధర్మ సందేహాలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయగలరు. రాబోయే వీడియోస్లో గురువుగారు మీకున్న ప్రశ్నల్ని నివృత్తి చేస్తారు. మరి ఈనాటి కార్యక్రమాన్ని మొదలు పెడదాము. నమస్కారం గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, త్రిశక్తి పీఠం దేవాలయం దాని నిర్మాణం అంటే కొనసాగుతూ ఉంది, కానీ ఆల్రెడీ టెంపుల్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది కాబట్టి దాని గురించి వివరాలు తెలియజేయండి. అక్కడ ఎటువంటి దేవతలు ఉన్నారు, రాబోతున్నారు, ఎటువంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి గురించి తెలియజేయండి.
తప్పనిసరిగా నాన్న, మనది రాబోయేటువంటి రోజుల్లో త్రిశక్తి పీఠంగా మారబోతోంది. ప్రస్తుతానికి హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి అని చెప్పి పిలుస్తున్నాం. కానీ రాబోయేటువంటి రోజులు హనుమత్ ప్రత్యంగిర వారాహి రాజశ్యామల వారాహి యజ్ఞస్థలి. అలాగే ఈ ముగ్గురు దేవతలు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి రాజశ్యామల అంటే మహాసరస్వతి, మహాకాళి అంటే ప్రత్యంగిర, మహాలక్ష్మి అంటే వారాహి. ఈ ముగ్గురు స్వరూపాలని ఒకే దేవాలయంలో ప్రతిష్ఠ చేస్తున్నాం కాబట్టి త్రిశక్తి పీఠంగా మారబోతోంది. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. అలాగే ఈ ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం కూడా ప్రత్యేకమైనటువంటి శిలతో, ప్రత్యేకమైనటువంటి ఆకారంతో చేయబోతున్నాం. అలాగే వారాహి అమ్మవారి గురించి ఆల్రెడీ ఆ వారాహి అమ్మవారు మన దేవాలయంలో ఉన్నది, అదే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాం. అలాగే రాజశ్యామల అమ్మవారిని కూడా ప్రత్యేకమైనటువంటి శిలలతో తయారు చేస్తున్నాం. ఈ మూడు గర్భాలయాలు మూడు వరుసలో ఉంటాయి నాన్న. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లలాగానే మూడు వరుసలో ప్రత్యేకమైనటువంటి గర్భాలయాలు ఉంటాయి. అలాగే హనుమత్ ఆంజనేయ స్వామి వారు, ఎందుకంటే నా జీవితమే ప్రారంభమైంది హైదరాబాద్లో ఆంజనేయ స్వామి వారితో కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఎక్కడ వెళ్ళినా ఆయన పాదాలు వదిలిపెట్టే సమస్య లేదు కాబట్టి ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా మన ఉపాలయంలో ఉంటుంది. కాకపోతే ప్రపంచంలోనే మూడవ ఆంజనేయ స్వామి వారి విగ్రహంగా చెప్తాను. ఇది ఎక్కడ అంటే ఒకటి హంపీలో ఉంటుంది మనకి, యంత్రోద్ధారక హనుమాన్ అని చెప్పి యంత్రంలో ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అలాగే అలాంటిది ఇంకో చోట ఇటీవల ఎక్కడో దేవాలయం ప్రతిష్ఠ జరిగిందని విన్నాను. మరలా మూడవ దేవస్థానం ఎక్కడన్నా ఉంది అంటే ఇది మొట్టమొదటిగా మన హైదరాబాద్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారి యంత్రంలో ఆంజనేయ స్వామి వారు తపస్సు చేసుకుంటూ కూర్చుంటారు. అందుకని యంత్రోద్ధారక హనుమాన్ అంటాం. అలాగే అమ్మవారికి ఎంత పూజ చేసినా ఎలా చేసినా అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే గేట్ పాస్ అంటాం కదా, గేట్ పాస్ ఎవరు అంటే కాలభైరవుడు. ఇప్పుడు ఈ ఇటీవల కాలంలో కాలభైరవుడు కూడా బాగా ప్రాచుర్యంలోకి వచ్చారు స్వామివారు. కాలాన్ని బంధించి అంటే కాలానికి అధిపతిగా ఉండేటువంటి వాడు.
కాలభైరవ దేవాలయం కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, నాకు ఆయన కూడా చాలా ప్రీతికరమైనటువంటి స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఎందుకంటే నేను ఆయన క్షేత్రాలు అనుకోకుండానే ఆయన క్షేత్రాలు నన్ను తిప్పేశాడు మొత్తం. అసలు నా సంకల్పం ఏమీ లేకుండా 6 క్షేత్రాలు ఒకే ట్రిప్లో తిప్పేశాడు నన్ను. అంత గొప్పగా నాకు ఆయన ఎడిక్ట్ అయ్యాడని చెప్తాను. నేను అవటం కాదు, నేను అయ్యాను, ఆయన నాకు ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అయ్యాడని చెప్తాను. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. వీటితో పాటు ఆదిపూజ్యో వినాయక, గణపతి లేకుండా ఎక్కడా ఇది చేయం. గణపతి కూడా మనకి ఇక్కడ మన దేవాలయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకత తీసుకుంటున్నాను నాన్న. కాశీలో ఉండే కాలభైరవ విగ్రహం లాంటిది, ఆంజనేయ స్వామి వారు హంపీలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారు లాంటిది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పళనిలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం ఎలా ఉంటుందో అలాంటి విగ్రహం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అలాగే ఇందాక చెప్పుకున్నట్టుగా గోకర్ణ గణపతి అంటాం కదా, గోకర్ణ గణపతి చాలా బుద్దుగా ముద్దుగా ఉంటాడు నాన్న. రెండే చేతులు, ద్విభుజం, రెండు చేతులతోనే ఉంటాడు. రెండు చేతులతో ఉండే గణపతి మనకి చాలా అరుదుగా ఉంటుంది. రెండు చేతులతోనే ఉంటాడు, పైన కిరీటం ఏమి ఉండదు ఆయనకి, నిలబడి ఉంటాడు గణపతి. కాబట్టి ఆ గణపతి స్వరూపం. అలాగే వీటితో పాటు మనం ఎన్ని పూజలు చేస్తున్నా ఏం చేస్తున్నా నవగ్రహ ఆధారభూతమై ఉన్నాం మన జీవన విధానం అంతా కూడా. కాబట్టి నవగ్రహాలు తప్పనిసరిగా ఈశాన్యంలో ఉంటాయి. దీంట్లో మరి అందరూ కడుతున్నారు, మీరు కట్టే దాంట్లో గొప్పతనం ఏంటి అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వారాహి ప్రత్యంగిర rajashyamala కలిసినటువంటి దేవాలయం, మొట్టమొదటి దేవాలయం ప్రపంచంలో మన హైదరాబాదులో జరుగుతుంది. హైదరాబాదు కొత్తపేట మన ఫణిగిరి కాలనీ, చైతన్యపురి ఫణిగిరి కాలనీలో సాయిబాబా గుడి దగ్గర ఉండేటువంటి మన స్థలంలో జరుగుతుంది. ఆల్రెడీ ప్రారంభమైపోయింది దేవాలయం, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కట్టుబడి జరుగుతుంది. కొంతమంది భక్తులు ముందుకు వస్తున్నారు, కొంతమంది విగ్రహాలు ఇస్తున్నారు, కొంతమంది యంత్రాలు ఇస్తున్నారు, రకరకాలుగా వస్తువులు ఇస్తున్నారు నాన్న. కానీ దీంట్లో ముఖ్యంగా అంటే మనకి సామాగ్రితో పాటు లిక్విడ్ క్యాష్ కూడా చాలా అవసరం. ఇప్పుడు పనిచేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిందేగా. వాళ్ళకి నేను అన్ని కూడా ఒక కేజీ 10 కేజీలు సిమెంట్ ఇస్తాను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు కదా. కాబట్టి వాళ్ళకి లిక్విడ్ క్యాష్ అనేది చాలా అవసరం. దాంతోపాటు దేవాలయంలో దేవాలయ ప్రతిష్టకు కావచ్చు, దేవాలయం నిర్మాణం జరిగేటప్పుడు కావచ్చు, దేవాలయ నిర్వహణకు కావచ్చు, అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు, వస్తువులు, గంటలేంటి, హారతి పళ్ళాలేంటి, ఒక రకమేంటి నాన్న దేవుడికి పెట్టేటువంటి ప్రతి వస్తువులు, దీపారాధన కుందులు అన్నీ కూడాను ఇవాళ రోజున ఎక్కువ ఖర్చులతో కూడుకున్నటువంటి వ్యవహారం. అందులో దేవాలయం కట్టడం కూడా చాలా కష్టమైనటువంటి పని నాన్న నిజంగా చెప్పాలంటే. మరి కష్టమైన పని మీరెందుకు నెత్తినెత్తుకున్నారు? మరి ఒక్కళ్ళే ఎవరన్నా కోటీశ్వరుని అడిగితే ఇవ్వచ్చు కదా అనేటువంటి ఇది చాలామందికి వస్తుంది. ఇక్కడ దేవాలయ నిర్మాణం ఒక్కరే చేయకూడదని శాస్త్రం.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ చెయ్యి దాంట్లో ఒక రూపాయి అయినా ఉండాలి. అదే అంటారు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా, దేవాలయ నిర్మాణంలో ఒక 3 ఇటుకలు నువ్వు ఇస్తున్నావంటే ఆ 3 ఇటుకలు ఆ కన్స్ట్రక్షన్లో ఆ కట్టుబడులు ఎక్కడో ఉంటాయి. ఆ 3 ఇటుకలు లేకపోతే ఆ కట్టుబడి అక్కడ నిలబడదు. కాబట్టి దాంట్లో నీ భాగం సంపూర్ణంగా ఉన్నట్లే. నువ్వే కాదు, ఆ దేవాలయం ఎన్ని తరాల పాటు ఉంటుందో అన్ని తరాల పాటు నిత్యం భక్తులు వచ్చేటువంటి పాద స్పర్శ ద్వారా ఆ దేవాలయానికి ఎవరైతే దాతలుగా ఉంటారో, విరాళాలు ఇస్తారో వాళ్ళ వంశ పరంపరగా ఆ పుణ్యం లభిస్తుందని చెప్తారు ఆయన. కాబట్టి ఇక్కడ ఒక్కళ్ళే ఇవ్వగలిగిన వాళ్ళు ఉన్నారు, కట్టించగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కళ్ళే ఎందుకు అంటే అందరికీ దాంట్లో పాలు పంచుకునేటువంటి అదృష్టాన్ని కలుగజేయటమే అందరి దగ్గర విరాళాలు స్వీకరించే పని. అంతేకాకుండా ఇక్కడ పుణ్యం అనేటువంటిది 10 మందికి పంచాలి, అవకాశం ఇవ్వాలి. మేము అడిగితే మేము ఇచ్చేవాళ్ళం కదా, మేము అడిగితే మేము ఇచ్చేవాళ్ళం కదా. నిజంగా ఇచ్చేవాళ్ళు అడగాల్సిన అవసరం కూడా లేదు నాన్న. నిజంగానే మనస్ఫూర్తిగా వెంటనే ఫోన్ చేసి చెప్పేస్తారు, మేము ఇది ఇచ్చేస్తాము, మేము ఇది ఇచ్చేస్తామని చెబుతూ ఉంటారు చాలామంది. కానీ దేవాలయం ఇవాళ రోజున ఉన్నటువంటి పరిస్థితిలో కలిధర్మంలో దేవాలయ నిర్మాణం ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దాదాపు ఇప్పుడు మన దేవాలయం వచ్చేసరికి 3 కోట్ల రూపాయల ఖర్చుతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. కన్స్ట్రక్షన్ కావచ్చు, లేదా రేపు దేవాలయ ప్రతిష్ఠ కావచ్చు. అంతేకాకుండా దేవాలయం ప్రారంభించిన తర్వాత, ప్రతిష్ఠ జరిగిన తర్వాత కనీసం ఒక 5-6 నెలల పాటు ఆ దేవాలయం పోషించడానికి కావాల్సినటువంటి ధనం కూడా మన దగ్గర ఉండాలి. ముందు నిదానంగా అమ్మవారికి ధనం వస్తుంటుంది, దాంతోనే అమ్మవారి దేవాలయం ఇచ్చేస్తూ ఉంటాం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం దేవాలయానికి 10,000 రూపాయల దగ్గర నుంచి ఇచ్చేటువంటి ప్రతి దాతల పేర్లు కూడా శిలాఫలకం మీద శాశ్వతంగా చెక్కేసి ఆ గోడలు ఖండించడం జరుగుతుంది. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకుందాం, నేనే ఒక 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకుందాం. నా పేరు, నా కుటుంబ సభ్యుల పేరు రాస్తారు. నా మనవడి కొడుకు ఎప్పుడో వచ్చాడు గుడికి, అరే మన తాతగారు ఈ దేవాలయానికి విరాళం ఇచ్చారురా, సో దేవాలయం మన ఓన్ అయిపోతుంది అక్కడ. అంతేకాకుండా అప్పుడు కూడా ఏమవుతుంది అంటే మన తాతగారు ఇచ్చారు కాబట్టి మనం కూడా తప్పనిసరిగా ఏదైనా చేయాలి దేవాలయానికి అని చెప్పి ఒక రకమైనటువంటి ప్రేమ కలుగుతుంది, దేవాలయం మీద భక్తి భావన కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా కూడా అందరికీ తెలిసేలా వాళ్ళ పేర్లు తప్పనిసరిగా శిలాఫలకం మీద చెక్కిచ్చేసి మొత్తం గోడలు కంటిద్దామనేటువంటి ఒక ప్రాతిపదికన ముందుకు వెళ్తున్నాం. శిఖరం, ఆలయ శిఖరాలు 3 శిఖరాలు వస్తాయి. ఉపాలయాలు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే కాలభైరవుడు, ఆంజనేయ స్వామి వారు, నవగ్రహాలు ఉపాలయాలు వస్తున్నాయి. నిజంగా ప్రాకారం ఇవంతా కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, శ్రమతో కూడుకున్నటువంటి పని. మనం డబ్బులు ఉండగానే ఇట్లా ఇచ్చేస్తే పని అవుతుందని మాత్రం గ్యారంటీ కాదు నాన్న. దాన్ని ఎంచుకోవాలి, ఎవరు బాగా పనిచేస్తారు అనేటువంటి వ్యక్తిని కూడా ఎంచుకొని చేసేటువంటి పని కాబట్టి మనకి తప్పనిసరిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరి దగ్గరైనా నా చేతులు జోడించి అడగడానికి నేను సిద్ధంగా ఉన్నా. దేవాలయం కోసం కాబట్టి, నా సొంత పని కోసం కాదు కదా, దేవాలయం కోసం కాబట్టి నేను చెంగుబట్టి అడగడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా ఏ రకమైనటువంటి విరాళమైన, అది సిమెంట్ కావచ్చు, ఇటుకలు కావచ్చు, ఇసుక కావచ్చు, ఈ ఇనుము కావచ్చు, దేవాలయంలో కావాల్సిన వస్తువులు కావచ్చు, ఏ రకమైనటువంటి వస్తువులైనా సరే నిజంగా చెప్తా, ఒక గంప ఇసుక తెచ్చివ్వండి, 10 ఇటుకలు తెచ్చివ్వండి, అది కూడా విరాళమే. అవకాశం ఉన్నటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా కాస్త ఎక్కువ మోతాదుల్లో ఇవ్వగలిగితే భగవంతుడి అనుగ్రహం అంటే మీరు విరాళం ఇస్తేనే వస్తుందని కాదు, విరాళం ఇస్తే మన తరతరాల పాటు కూడా తరిస్తాయి. కాబట్టి ఆ ఒక విషయాన్ని మనసులో పెట్టుకొని ఎవరైనా సరే తగిన విధంగా దేవాలయానికి విరాళాలు ఇవ్వవలసిందిగా నిజంగా జోలి పట్టుకొని అడుగుతున్నానని చెప్తాను.
గురుగారు, ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని మీరు తలపెట్టారు, దేవాలయం నిర్మించాలి అని చెప్పేసి. మరి దీనికి మన భక్తులు కూడా పూర్తి సహకారం అందించాలని, వాళ్ళకి తోచినంతగా వాళ్ళు కూడా విరాళాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేనా?
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.